గయా మాంగళ్య గౌరిక మంగళగౌరీదేవి శక్తిపీఠం గయా, బీహార్. మన దేశంలో ప్రసిద్ధి చెందిన 18 శక్తిపీఠాల్లో 16వది గయలోని మంగళగౌరీదేవి శక్తిపీఠం. 18 శక్తిపీఠాల గురించి తెలియజేసే శ్లోకంలో గయా మాంగళ్య గౌరిక అని ఉంది. గయా పిండ ప్రదానాలకి ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో శ్వేత, మధుర, ఫల్గుని అనే 3 నదులు ప్రవహించడం వల్ల ఈ క్షేత్రాన్ని త్రివేణి సంగమం అని కూడా అంటారు. అయితే ప్రస్తుతం ఫల్గుని అంతర్వాహినిగా ఉంది, బయటికి కనబడదు. గయా బీహార్ రాష్ట్రంలో ఉంది. అక్కడికి కాశీ నుండి బస్సులో కానీ రైల్లో కానీ వెళ్ళవచ్చు. కాశీ నుంచి సుమారు 4 గంటల ప్రయాణం. పాట్నా నుంచి గయ సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. గయలో రైల్వే స్టేషన్లో దిగ్గానే యాత్రికులతో స్థానిక పురోహితులు సంప్రదిస్తారు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పురోహిత వర్గం ఉంది. ఈ పురోహితులే యాత్రికులు ఉండడానికి వసతి కూడా చూపిస్తారు. పిండ ప్రదానాలు చేసే విష్ణుపాద దేవాలయానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మంగళగౌరీ దేవి శక్తిపీఠం. మంగళగౌరీ దేవాలయం చిన్నది, చిన్నదైన మహిమ గొప్పది. పిండ ప్రదానం చేసుకుని గౌరీ దర్శనార్థం భక్తులు శక్తిపీఠం దగ్గరకు వస్తారు. అందరికీ మంగళాన్ని అంటే మంచిని కలిగించే దేవి ఈమె. పితృదేవతల్ని వారి పితృకార్యాలని నిర్వహించే వారికి సర్వదా కాపాడే దేవి మంగళగౌరీ దేవి. ఈమెకి శక్తిత్రయ అనే పేరు కూడా ఉంది. అంటే ఈమె 3 శక్తుల నిలయం. పార్వతి, దుర్గా, సరస్వతుల దేవతల కలయిక అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. గయలో సతీదేవి వక్షస్థలం పడింది అంటారు. అందువల్లనే ఇక్కడ మందిరంలో శిలారూపంలో ఉన్న వక్షోజాలని పూజిస్తారు. దేవి ఇక్కడ విగ్రహ రూపంలో లేదు. ఇక్కడ ఒక అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది. మంగళగౌరి ఆలయ ప్రాంగణంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఇక్కడ సీతమ్మవారు వచ్చినప్పుడు ఆమె చెట్టును దీవించిందట. అందువల్ల ఈ చెట్టు కోరికలు తీర్చే అక్షయవృక్షం అని భక్తులు భావిస్తారు. గయ ఆవిర్భావం గురించి ఒక పురాణ కథ ఉంది. పూర్వం గయాసురుడనే రాక్షసును అందరినీ హింసించేవాట. అతని వల్ల కలిగిన బాధలు తట్టుకోలేక దేవతలందరూ త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి గయాసురుడు ఆగడాలు ఆపమని కోరుతారు. వెంటనే త్రిమూర్తులు ఆలోచించేందుకు ఒక పథకాన్ని రూపొందిస్తారు. త్రిమూర్తులు సామాన్య బ్రాహ్మణ రూపంలో వెళ్ళి గయాసురుడి దగ్గరికి తాము ఒక యజ్ఞాన్ని చేయదలిచామని, అందుకు అతని శరీరం అనువైన ప్రదేశం కావాలని తెలియజేస్తారు. అప్పుడు తన శరీరం మీద వారం రోజులు యజ్ఞాన్ని నిర్వహించడానికి గయాసురుడు అంగీకరిస్తాడు. ఆఖరి రోజు అయిపోతుండగా సమయానికి ముందే కొడుకుగా గయాసురుడు శరీరాన్ని కదిలిస్తాడు. అప్పుడు త్రిమూర్తుల యజ్ఞం విఫలమైందనందుకు గయాసురుడే కారణమని, అందువల్ల అతను వధిస్తామని అంటారు. అందుకు గయాసురుడు అంగీకరించి తను చనిపోయిన తర్వాత తను ముట్టుకున్న వారికి మోక్షప్రాప్తి కలగజేయాలి అంటారు. అందుకు త్రిమూర్తులు అంగీకరిస్తారు. అప్పుడు గయాసురుడి శరీరం త్రిమూర్తుల 3 భాగాలుగా ఛేదిస్తారు. తల భాగం బీహార్లోని గయలోను, నాభి భాగం ఒరిస్సాలోని బాజీపూర్లోను, గిరిజాదేవి శక్తిపీఠ ఆవరణలో, పాదభాగం ఆంధ్రప్రదేశ్లోని పురుహూతికా క్షేత్రంలో పడ్డాయని అంటారు. శిరోభాగాన్ని విష్ణు అధిపతి కావడం వల్ల గయలోని దేవాలయాన్ని విష్ణుపాద మందిరం అని, నాభిక్షేత్రం ఒరిస్సాలోని గయలోని బ్రహ్మదేవుడు అధిపతి, పిఠాపురంలో పాదగయకి అధిపతి పరమేశ్వరుడు. ఈ క్షేత్రానికి ఇంకొక పురాణ గాథ కూడా ఉంది. బ్రహ్మదేవుడు మానసపుత్రుడే మరీచి ఒక మహాముని. ఆయన ధర్మపత్ని ధర్మవ్రత. ఒకరోజు తన భర్త మరీచి మహాముని నిద్రిస్తుండగా బ్రహ్మదేవుడు వారి ఆశ్రమానికి వచ్చాడు. అప్పుడు ధర్మవ్రత బ్రహ్మదేవునికి అతిథి మర్యాదలు చేస్తుంది. అది తెలుసుకున్న మరీచి ఆగ్రహించి ధర్మవ్రతను శిలగా పడిందుగా కాని శపించాట. అయితే తన తప్పేమీ లేదని, అందువల్ల తన శాపం అనుభవించాల్సిన అవసరం లేదని ధర్మవ్రత పరమేశ్వరుడికి విన్నవించుకుందట. అయితే పరమేశ్వరుడు ఋషులు మునులు ఇచ్చిన శాపాలు అనుభవించి తీరాల్సిందేనని తేల్చి చెప్పాట. తన మీద పరమశివుడు కాళ్ళు పెడితే తాను శిలగా ఉంటానని ధర్మవ్రత అంటుంది. అందుకు పరమేశ్వరుడు అంగీకరించాడని, అందువల్ల ఇక్కడ శిలారూపంలోని దేవిపై పరమేశ్వరుడు పాదాలు ఉన్నాయని అంటారు. ధర్మవ్రత కోరిక మేరకు ఇక్కడ పార్వతీదేవి కూడా నివాసం ఏర్పరచుకుందట. గయలోని విష్ణుపాద మందిరం రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆటో, వ్యాన్, బస్సుల్లో అక్కడికి చేరుకోవచ్చు. ఈ విష్ణుపాద మందిరాన్ని 1766లో ఇండోర్ రాణి అహల్యా మహారాణి నిర్మించారు. ఈ మందిరం 30 అడుగుల ఎత్తులో ఉంది. పైనుంచి ఎప్పుడూ నీటి బిందువులు పెడుతూ ఉంటాయి. యాత్రికులు చేయి జాతి నీటి బిందువులు 1 లేక 2 నిమిషాల్లో చేతిలో పడ్డం చూస్తారు. ఇక్కడ విష్ణుపాదం దక్షిణోత్తర దిశగా ఉంది. వేళ్ళు ఉత్తరం వైపుగా సుమారు 13 అంగుళాల పొడవు ఉన్నాయి. ఈ పాదానికి అష్టకోణాల ఆవరణతో వెండితో ఉంది. మందిరం పైభాగాన్ని వెండితో అవసరమైన తయారైన దశావతారాలు చెక్కించిన చక్రం కనబడుతుంది. మందిరానికి తూర్పు వైపున ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. మందిరం ఆగ్నేయ భాగంలో ఉన్న చిన్న అక్షయ వృక్షం ఉంది. ఈ చెట్టు చుట్టూ భక్తులు ప్రదక్షిణలు చేసి ముడుపు కడతారు. ఇక్కడే భక్తులు తమకు ఇష్టమైన వాటిని త్యజిస్తారు. విష్ణు మందిరం తూర్పు ద్వారానికి పక్కగా గదాధర స్వామి మందిరం ఉంది. దానికి ఎదురుగా శృంగేరి శంకరాచార్య స్వామి వారి మఠం ఉంది. గయలో సూర్యకుండం ఉంది. ఈ కుండంలో నీరు చాలా పవిత్రమైందని, అందులో స్నానం చేస్తే అన్ని రోగాలు పాపాలు నశిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ సూర్యకుండం విష్ణుపాద మందిరానికి వాయువ భాగంలో ఉంది. కుండానికి మూడు వైపులా మెట్లు ఉన్నాయి. ఈ కుండానికి పడమట సూర్యనారాయణ మందిరం ఉంది. చైత్ర కార్తీక మాసాల్లో ఈ సూర్యనారాయణ మందిరంలో సూర్యనారాయణ వ్రతం నిర్వహిస్తారు. ఇదే ఇక్కడ భక్తులు అనేక ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో వస్తారు. మంగళగౌరి శక్తిపీఠాన్ని దర్శించిన వారి దగ్గర బుద్ధగయను దర్శిస్తారు. బుద్ధగయలో రావి చెట్టు కింద గౌతమ బుద్ధుడు జ్ఞాని అయినాడు. అందువల్ల బౌద్ధుల్ని ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధమైంది, పవిత్రమైంది. బౌద్ధ మతస్థులున్న దేశాలు చైనా, జపాన్, శ్రీలంక, థాయిలాండ్ మొదలైన దేశాలు ఈ క్షేత్రాభివృద్ధికి చాలా తోడ్పడ్డాయి. బుద్ధగయను చూస్తే మామూలుగా ఎంతో వెనకబడి ఉందో తెలుస్తుంది. బుద్ధగయలో చాలా బౌద్ధ మందిరాలు ఉన్నాయి. విదేశాల నుంచి ఈ క్షేత్రాన్ని దర్శనానికి చాలామంది వస్తారు. ఇక్కడ దుకాణాల్లో విదేశీ వస్తువులు దొరుకుతాయి. వివాహం కాని వాళ్ళు వివాహం కావాలని, సంతానం లేని వారు సంతానం కావాలని, ఇతర అనేక కోరికలు నెరవేరాలని భక్తులు ఇక్కడికి వచ్చి మంగళగౌరీదేవిని ఆరాధిస్తారు. ఆమె అందరినీ కాపాడే జగన్మాత.